జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులకి ఎవరికైతే ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందో, అక్రమంగా కేసులు బనాయిస్తున్నారో వాళ్ళని తీవ్రంగా మరి కొట్టడం కానీ, అన్యాయమైన కేసుల్లో ఇరికిచ్చి నెలలు నెలలు పోలీస్ స్టేషన్లో ఉంచుతున్నారో వాళ్ళందరికీ న్యాయం చేయడానికే బహుశా భారతదేశంలో మొట్టమొదటిసారి ఒక రాజకీయ పార్టీ ఇటువంటి డిజిటల్ బుక్ తీసుకురావటం. ఎవరి మీదైతే అన్యాయంగా కేసులు నమోదు చేసి వాళ్ళని అక్రమాలు చేశారో వాళ్ళందరూ కూడా ఈ యాప్లో నమోదు చేసుకోవచ్చు. ఈ యొక్క మరి కోడ్ ద్వారా వాళ్ళకి జరిగిన అన్యాయాలు నోట్ చేస్తే తప్పకుండా 3.5 సంవత్సరాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఎవరు అన్యాయం చేసినా ఆయన సూచన మేరకు చేసిన అధికారులు కావచ్చు, చేసిన తెలుగుదేశం నాయకులు కావచ్చు, ఖచ్చితంగా చట్టపరంగా ఆ రోజు శిక్షించబడతారని తెలియజేయడానికే ఈ రోజున మేమందరం కూడా ఈ యొక్క కోడ్ని ఇక్కడ ఆవిష్కరిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు. ముఖ్యంగా గురజాల, పల్నాడు ప్రాంతంలో ఇప్పటికే చూస్తున్నాం, సోషల్ మీడియా వాళ్ళని అనేక కేసులు పెట్టారు. కొంతమందిని తీసుకెళ్లి కొట్టిన దాఖలాలున్నాయి. జూలకల్లు వంటి గ్రామంలో ముగ్గురు నలుగురిని కాళ్లెరగొట్టారు. ఈరోజు ఎంపీపీని హత్య చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. పిన్నెల్లి, తురకపాలెం వంటి గ్రామాల్లో దాదాపు 400-500 కుటుంబాలు ఊరు వదిలిపెట్టిపోయినాయి. ఇలాగ అనేక సంఘటనలు చెప్పుకుంటూ పోతే, లేదు తంగేళ్లో హరికృష్ణని కొట్టడం, లేదు పాప సోషల్ మీడియా యాక్టివిస్టులు రాజా గాని మాబు గాని అనేక మంది మీద, శివ గాని వీళ్ళందరినీ కొట్టడమే కాకుండా కేసులు పెట్టడం, వీళ్ళందరికీ రేపు ప్రయారిటీలో న్యాయం జరిగిద్ది. కొన్ని చోట్ల తుమ్మల చెరువు వంటి గ్రామాల్లో డబ్బులు వసూళ్లు చేశారు బెదిరించి. ఒకటే చెప్తున్నా అందరికీ, ఎక్కడైతే దొంగ కేసులు అన్యాయంగా పెట్టారో మీరు తెలుగుదేశం నాయకులు ఒకటి పెడితే రేపు 3 కేసులు అవుతాయి, భయపడేది ఎవ్వరు లేరు. ఈ రోజు మీరు 5 లక్షలో 10 లక్షలో తుమ్మల చెరువులో, గుత్తికొండలో, లేదు తేలుకుట్లలో అనేక చోట్ల డబ్బులు వసూళ్లు చేశారు. పిడుగురాళ్ళ టౌన్లో 3 రూపాయలు వడ్డీతో సహా రేపు వసూలు చేస్తాం, వదిలే ప్రసక్తే ఉండదు. ఏదో ఈరోజు డబ్బులు వచ్చినాయని జలసాలు చేస్తున్నారేమో, ఖచ్చితంగా రేపు 3 రూపాయల వడ్డీతో మీ చేతే ఎవడైతే లాక్కున్నాడో వాళ్ళ చేతే కట్టిస్తాం, ఎక్కడికి పోరు. చెప్పాను కదా, పాకిస్తాన్ పోయినా సరే వదిలే ప్రసక్తే లేదు తప్పు చేసిన వాళ్ళని. ఖచ్చితంగా అందరి దగ్గర కూడా జవాబు చెప్పే రోజు త్వరలోనే 3.5 సంవత్సరంలో ఉంటుంది. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం నాయకులు, ఎస్ మీకు అవకాశం వచ్చింది, అందరికి ఇస్తాడు ప్రజలు.
ఈ రోజు మీకు ఇచ్చారు. మంచి చేయండి, ఎవరు కాదంటున్నారు? ఎస్, మేము ఇదిగో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం, ఈ రోజు 60-70% పూర్తయింది. మీరు పూర్తి చేయండి. చేతనైతే ఇంకో మెడికల్ కాలేజ్ తీసుకురండి, గురజాల మాచర్ల మధ్య పెట్టండి, ఎవరు పెట్టద్దు అంటున్నారు? మేము దాచేపల్లి మాచర్ల సాగర్ హైవే తీసుకొచ్చాం, మళ్ళీ కొండమోడు పేరేచర్ల హైవే నాంది పలికాం. మీరు ఇంకో హైవే తీసుకురండి, ఎవరు తేవద్దన్నారు? గురజాల దాచేపల్లిని మున్సిపాలిటీలు చేశాం, పిడుగురాళ్ల బైపాస్ రోడ్డు పూర్తి చేశాం, రోడ్డు వెడల్పు చేశాం, తాగునీటి పథకాలు తీసుకొచ్చాం. మీరు ఇంకో పని చేయండి. అంతేకాని దొంగ కేసులు పెడతాం, మీరు చేయలేని పనులు ఎత్తి చూపుతాం కాబట్టి నోరు నొక్కుతాం అంటే కుదరదు. ఈరోజు ఇదిగో స్వయానా ఈనాడు పేపర్లో 2-3 రోజుల క్రితం వచ్చింది, మన జిల్లాలో మున్సిపాలిటీ ర్యాంకింగులో పిడుగురాళ్ల చిట్ట చివర 110, దాచేపల్లి 92. ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 125 మున్సిపాలిటీలుంటే పిడుగురాళ్లకు వచ్చిన ర్యాంకు 110. ఇది మీకు చేతనైంది. మేమున్నప్పుడు బ్రహ్మాండంగా రోడ్డు వెడల్పు చేసి ప్రతి ఇంటికి నీళ్లు ఇవ్వాలని దాదాపు 6-7 వేల కనెక్షన్లు ఇస్తే ఈరోజు అవన్నీ ఆగిపోయినాయి. చెత్త ఎత్తట్లా, చెత్త చెత్త చేశారు పిడుగురాళ్ళని. ఏందయ్యా మీరు సాధించింది సంవత్సరంన్నరలో అంటే 110 ర్యాంక్ అంట. సిగ్గుతో తలదించుకోవాలి తెలుగుదేశం నాయకులు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు. ఊరికే ప్రగల్భాలు పలకటం కాదు, కనీసం మేము తెచ్చినయన్నా పూర్తి చేయండి. ఆ ఆర్ఓబి తీసుకొచ్చాం జానపాడు కొరకు, పనులు మొదలు పెట్టాం, సంవత్సరంన్నర అయింది ఆపేసి, పట్టించుకున్నోళ్ళు లేడు. ఎంతసేపు చికెన్ అమ్ముకుందామా, చిప్స్ అమ్ముకుందామా, ఇవి తెప్పితే ధ్యాస, మైనింగ్ అమ్ముకుందామా, లిక్కర్ అమ్ముకుందామా, దోచుకోవటం తప్పితే ఈ 1.5 సంవత్సరంలో ఒక్క పెద్ద ప్రాజెక్ట్ అన్నా ఏదన్నా వచ్చిందా? 2019లో గెలిచిన 2 నెలల్లోనే 500 కోట్లతో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. మొదటి 2 నెలల్లోనే, మొదటి సంవత్సరంలోనే మున్సిపాలిటీలు మొదలు పెట్టాం. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు. మరి ఈరోజు ఏది చెయ్యట్లా. ఇది నేంగా చెప్తుంది, స్వయానా ఈనాడు పేపర్లో ఈ ప్రభుత్వం ఇచ్చిన ర్యాంకింగ్ లో పిడుగురాళ్ల 110లో ఉందంటే మరి ఇంకా దానికి సమాధానం యరపతినేని శ్రీనివాసరావు గారు, ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు చెప్పాలి. ఏదో పొడిచేస్తున్నాం, ఎరగదీస్తున్నాం, అభివృద్ధి చేసేసాం, మార్చేసాం అన్నారు కదా, ఇదిగో మీ చిట్టా మీ ప్రభుత్వమే చెప్పింది. దాచేపల్లి ఏమో 90 అంట, పిడుగురాళ్ళేమో 110 అంట. కనీసం ఈ జిల్లాలో ఉన్న మున్సిపాలిటీల్లో కూడా ఇంత పరమ చండాలంగా ర్యాంకింగ్ ఎవరికి రాలేదు. ఇది మీ పాలన. ఖచ్చితంగా 3.5 సంవత్సరంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ వస్తుంది. మాట ఇచ్చిన ప్రకారం పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాలని మేమేం లండన్ చేస్తాం, ప్యారిస్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారిలా సొల్లు చెప్పట్లా. ఉన్నతమైన పట్టణాల్లో ప్రతి ఇంటికి నీళ్లు ఇచ్చేటట్టు, రోజు పొద్దున చెత్త ఎత్తేటట్టు, డ్రైనేజ్ వ్యవస్థ సక్రమంగా ఉండేటట్టు, రోడ్లన్నీ సిమెంట్ రోడ్లు అయ్యేటట్టు, హాస్పిటల్ వ్యవస్థ, కాలేజీల వ్యవస్థ పునరుద్ధరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.